ಬೆಲ್ಲಣ್ಣ ನನರಕರೆ ಆಕ್ರನರ ಆಕ್ರನರ ಸರ್ ಮತ್ತೆ ಬೆಲ್ಲೋ ಜಾಗ ಸರ್ ಜಾಗಮ್ಮ ನೀನು ಹೋಗಿ ಸರ್ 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 ಬೆಲ್ಲಣ್ಣ ನನರಕರೆ జాగ్రత్త రెండు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి రెండు రోజుల దాకా రామాకండి నేను ఒక్క రోజే ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే మనము మూడు వేల ఐదు అంటే అన్ని మండలాల్లో వంద అమరావతి మండలాల్లో అటువైపు దాదాపు మన ఇరవై ఎనిమిది మండలాల్లో ఇరవై నాలుగు మండలాల్లో మోర్ దాన్ హండ్రెడ్ ఎంఎల్ఆర్స్ దాకా దీనివల్ల ఏమైందంటే మనకి లోలయింగ్ ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కూడా జరగలేదు ముఖ్యంగా ఇప్పుడు అచ్చంపేట మండలాల్లో అమరావతి మండలంలో అటువైపు తీసుకుంటే కొన్ని మ్యూజియం కానీ పోతుంది ఇక్కడ మండలాల్లో లోయింగ్ ప్రాంతాలన్నీ కూడా బలమైన వెళ్ళమైన నిన్నటువంటి కాలనీ ఎక్కడ ఉన్న హై స్కూల్ ఫీజు ప్లేస్ చేసి వాళ్ళకి లీఫ్ క్యాంప్స్ అనేది జరుగుతుంది జిల్లాలో ఇంతవరకు ఆరు లీఫ్ క్యాంప్స్ రెండు వేల మందికి క్యాంప్ చూస్తున్నారు వీళ్ళకి కావసీ ఏర్పాట్లు చేశాను విడింగ్ క్యాంప్స్ అయినా చేశాను ఈరోజు ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్యే గారు ఎస్పీ గారు కాబట్టి ఇక్కడ కొన్ని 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 సమస్యలు ఏమో దృష్టికి వచ్చాయి వాటిని వంటి ఏర్పాటు చేస్తాము అలాగే వర్షం తగ్గిన వరకు ఇంట్లో ఉండే వాళ్ళు సేవ ఉండాలి ఎవరు కూడా తొందరపొడి ఇంట్లో వెళ్ళిపోవడామని క్యాంపు రేచర్ చేద్దామని వచ్చినా పూర్తిగా అధికారులు తగ్గ సూచించిన వరకు ఇంట్లో కలిగింది కొన్ని మట్టి మీదలు ఉంటాయి కొన్ని గోడలు ఆవి వాటర్ లాగింగ్ బ్లాగింగ్ ప్రమాదం జరుగుతుంది కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసే మన క్యాంప్స్ కంప్లీట్గా మూడైన వరకు అక్కడ ఉంది తర్వాత మాత్రం మనస్ క్యాంప్ క్లోజ్ అయినాక వచ్చినా కూడా కొంతవెళ్ళి శానిటేషన్ సంబంధించిన ఇన్ష్యూస్ ఉండాలి హెల్త్కి సంబంధించిన ఇన్ష్యూస్ కూడా వచ్చే అవకాశం ముందుగా శానిటేషన్ ఇబ్బందిని మెడికల్ హెల్త్ వాళ్ళని యాప్ చేసాను ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు క్యాంప్స్ వచ్చినాం పాపన్ని క్లీన్ చేసుకోవడానికి మెడికల్గా ఇబ్బంది లేకుండా కూడా చేయడం ఇటువంటి అలాగే మనకి ఇక్కడ ఈ రెండు మూడు మండలాల్లో ఉన్న విషయం ఏంటంటే ఈ పండుగలు ఎవరైతే ఉన్నారో ఇదంతా అక్కడ రెండు నెలల ముందే ఉన్నారు ఈ నది లెవెల్స్ పెరుగుతూ అండి ఇష్టమైనా చూసుకుంటే ఏదైనా నలభై లక్షలకి సిటీ పడిపోయింది ఏడు లక్షల దాకా సుమారుగా ఉన్నాయి కృష్ణా నగరం చేస్తారు సో అందువల్ల ఎవరు కూడా ఈ నదిలో బయటకు వెళ్ళడం ఇలాంటి పనులు చేయకుండా ఈ లంకల్లో ఉన్నటువంటి గొర్రెలి అందరినీ కూడా బుద్ధించి తహసీల్దార్ టీమ్ పోలీసు వారి సంఘం కమండే ఏర్పాటు చేయడం ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా పడవల ద్వారా షిఫ్ట్ చేస్తూ ఉన్నాము ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టంగా ఆస్తి నష్టంగా మనం సో ఈరోజు కొంత చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వర్షం లేదు కాబట్టి ఈ వాటర్ లెవెల్స్ కొంచెం మనం కంట్రోల్ వచ్చే అవకాశం ఉంది ఎవరు కూడా ఆందోళన అవసరం కానీ ఏమైనా ఇబ్బంది జరిగినట్టుగా ఖచ్చితంగా రిపోర్ట్ వచ్చింది కొన్ని ఇల్లు కూడా డ్యామేజ్ అయినటువంటి ఉన్నటువంటి పరిస్థితిగా ఉంది ఇన్మరేషన్ అనేది మనం పూర్తిగా వాటర్ రిసీడ్ అయినాక స్టార్ట్ చేస్తాము దాన్ని బట్టి రేపటి నుంచి ఇమిరేషన్ ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతుంది ఎవరికైతే నష్టం జరుగుతుందో అవన్నీ కూడా ప్రభుత్వానికి అంచనాలు చేసి ఇప్పటికప్పుడు ఆదుకోవడం జరుగుతుంది దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మూడున్నర సార్లు కొంత పిల్లలైన ఇచ్చారు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లో మా రిపోర్ట్ వచ్చింది కొన్ని ఇళ్ళు కూడా నెలల్లో డ్యామేజ్ ఉన్నటువంటి పరిస్థితి ఇన్యూరేషన్ అనేది మనం పూర్తిగా వాటర్ తీసి స్టార్ట్ చేస్తాము కానీ రేపటి నుంచి ఇన్యురేషన్ స్టార్ట్ అవుతుంది ఎవరికైతే నష్టం జరుగుతుందో అవన్నీ కూడా ప్రభుత్వానికి ఖచ్చితంగా చేసి ఎప్పటికప్పుడు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ రెండున్నరసార్లు మారేరు వచ్చారు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లో